పీర్ల పండగని నైట్ గూగుడికి పోతా అంటే ఈ పిల్లోడు వెనకల కూర్చొని ఏం అరుస్తున్నాడో చూడండి ఫ్రెండ్స్. ఈ పిల్లోడు మందు కొట్టలేదు, మళ్ళా కొట్టలేదు ఆడ మందేమోను, ఎందుకో మరి అరుస్తున్నాడు అర్థం కాలే. మా పిల్లోడేమో తూగుతున్నాడు.
అయ్యో.
ఈ పిల్లోడేమో స్పీడ్ బ్రేకర్లు ఎగిరిస్తున్నాడు, ఎందుకో అర్థం అవలే మాకు. ఆ అమ్మా, గూగూడు దగ్గరలో ఉన్నామమ్మా. ఆ అవునమ్మా. ఈ పాప నవ్వుతుందమ్మా. నైట్ జర్నీలు చేస్తుంది, పగలు పనుకుంటుందమ్మా ఈ పాప. రేపు 12కి లేస్తుందమ్మా.
పొద్దున్నే స్కూల్ ఉందక్క. స్కూల్ లేకపోతే ఆ పని చేస్తాం.
యాక్టివ్గా ఉన్నాను.
మేంగా ఉన్నాం ఫ్రెండ్స్.
రోటీలు తిన్నా కూడా యాక్టివ్గా ఉన్నాను.
కాఫీ తాగుతున్నా.
వీళ్ళైతే గినా కావాలనే ఇబ్బంది పెడుతున్నారమ్మా.
బండారు శ్రావణి కలుపు.
కాఫీలు తాగుతున్నాము ఇప్పుడు, కాఫీ తాగుతాము దిగి.
రైట్ రైట్.
కాఫీలు తాగేసి ఇప్పుడు టైం వచ్చి 11:30 అయింది. నేనైతే అర్లీ మార్నింగ్ 6, 7కి లేస్తా. మా చెల్లి వచ్చి రేపు 1 గంటకి లేస్తుందమ్మా. మామూలుగా ఉండదు రేపు ఇంకా. ఓకే, బాయ్ అమ్మా.